Welcome back అండి. Welcome to Naidu Study Circle. So ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ డేట్ని మనకి ఇక్కడ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో మరి ఎక్స్టెండ్ చేశారంటే ఎంతవరకు సార్ అంటే మే ఏడు వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగిందండి. మీకు అఫీషియల్ వెబ్సైట్లో చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. సో అఫీషియల్ వెబ్సైట్ కానీ మనం చూసుకుంటే, సో ఇక్కడ మీరు చాలామందికి ఈ వెబ్సైట్ ఓపెన్ చేయడం తెలియడం లేదు. సో ఏం టైప్ చేస్తారంటే గూగుల్లో ఏఐఎస్ఎస్ఏసి అని చెప్పేసి మీరు టైప్ చేస్తే, so All India Sainik Schools Admission Counselling two thousand twenty five అని ఉంటుంది. సో ఇక్కడ క్లిక్ చేసుకుంటే మీకు చాలు. సో ఇక్కడ చూడండి, న్యూస్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ సీరియల్ నెంబర్ వన్లో registration for counselling of candidates for A I S S A C two thousand twenty five extended till seven May two thousand twenty five. అంటే మనకి ఇక్కడ ఏం చేశారు సార్ అంటే ఈ రిజిస్ట్రేషన్ అనేది మనకి మే ఏడవ తేదీ వరకు కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఒకసారి అందరూ గమనించాలండి. చాలామంది పేరెంట్స్ నిన్న నైటు మెసేజెస్ వస్తున్నాయి, సార్ రిజిస్ట్రేషన్కి లాస్ట్ డేటు సో ఎలా అని చెప్పి చాలా కాల్ చేసి కాల్స్ వచ్చాయి మాకు. సో ఇప్పటికైనా సరే, సో మీకు తక్కువ మార్కులు వచ్చినా ఎక్కువ మార్కులు వచ్చినా, సో ఎన్ని మార్క్స్ వచ్చినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ అనేది చేయించండి. సో చాలా తక్కువ అంటే తక్కువ టైంలో ఫైవ్ మినిట్స్లో రిజిస్ట్రేషన్ అయిపోద్ది. సో దీన్ని ఏమి మీరు కూడా అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. సో మాకు రిజిస్ట్రేషన్ ఎలా చేయ చేయాలో తెలియదు అనుకుంటే ఇక్కడ సెకండ్ పాయింట్ ఉంది. ఈ సెకండ్ పాయింట్ అనేది మీరు తీసుకొని చూస్తే ఇక్కడ ఒక వీడియో ప్లే అవుతుంది అనమాట. సో ఈ వీడియో చూసైనా సరే మీరు మీరు కంటిన్యూ చేసేయవచ్చు. లేదు అనుకుంటే మన ఛానల్లోనే ఇంతకుముందు ఒక వీడియో చేసి ఉన్నాం, సో దాన్ని అయినా సరే మీరు చూసి కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. సో ఆ తర్వాత ఇక్కడ ఎలా చేయాలంటే కౌన్సిలింగ్ ప్రాసెస్కి వెళ్ళి కౌన్సిలింగ్ షెడ్యూల్ అని ఉంటుంది, ఇక్కడ చూసుకోండి. ఓకేనా? ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ మనకి సీరియల్ నెంబర్ వన్లో ఇక్కడ seven four two thousand twenty five నుంచి twenty seven four two thousand twenty five వరకు మనకి ఇచ్చాడు యాక్చువల్గా యాక్టివిటీ. ఓకేనా? సో మరలా ఇప్పుడు ఏం చేశారు, డేట్ ఎక్స్టెండ్ చేశారు. ఎంతవరకు, twenty seven four two thousand twenty five నుండి seven five two thousand twenty five. ఓకేనా? ఎక్స్టెన్షన్ ఫర్ రిజిస్ట్రేషన్ విండో అని చెప్పేసి ఇచ్చారు. ఓకేనా? ఇక్కడ ఓపెన్ చేసేసి మీరు కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి, I mean registration అనేది స్టార్ట్ చేసుకోండి. ఓకేనా? ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మేము కన్ఫామ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అదేవిధంగా మీకు ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకుంటే మన యాప్ ఉంటుందండి, Naidu Study Circle Vizianagaram. So Naidu Study Circle V Z M అని మీరు టైప్ చేసుకుంటే సో మీకు మా క్లాసెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో ఎవరికైనా సరే ఈ సమ్మర్ని ఉపయోగించుకోవాలి అనుకుంటే సో వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ అంటే నవోదయ సైనిక్ స్కూల్ సంబంధించిన ఫుల్ కోర్సులే మీకు తక్కువ ప్రైజ్లో ఫార్టీ ఫైవ్ డేస్ పెట్టేసి ఇస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ అదేవిధంగా స్టూడెంట్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనండి. Thank you. Thanks for watching.